భాగవత పద్యమకరంద ప్రియులారా నమస్తే. కేవలం కైవల్య ప్రాప్తికై భాగవతం వ్రాయబూనిన పోతన తన కృతిని తనచే భాగవతం వ్రాయించిన ఆ శ్రీరామునికే అంకితమియ్యాలన్న కృతనిశ్చయుడైన కారణంగా ఎందరో రాజులు ఆ కృతిని తమకంకితమిచ్చిన ధన కనక వస్తువాహనాలు ఇచ్చేదనన్న సమయంలో పోతన వారిని నిరాకరించిన సందర్భంగా ప్రజాబాహుళ్యంలో ఉన్న రెండు పద్యాలను ఈరోజు మనం పాడుకుందాం. ఒకనాడు శ్రీనాథుడు తన బావగారైన పోతన గారింటికి వచ్చి, నీ భాగవత గ్రంథాన్ని ఏ రాజుకైనా కృతి సమర్పణ చేసినచో నీకు కావలసినంత సంపదనిస్తారు కదా, భూమిని దున్నుకొని బ్రతుకోవలసిన పని ఏమి అని అన్నాడట. ఆ మాటలకు పోతన బాలరసాలసాల నవపల్లవ కోమల కావ్య కన్యకన్ కూడలకిచ్చి అప్పడుపు కూడు భుజించుట కంటే సత్కవుల్ హాలికులైననేమి గహనాంతర సీమల కందమూల కౌద్దాళికులైననేమి నిజదార సుతోదర పోషణార్థమై ఆ కావ్యకన్యకను రాజులకిచ్చి సొమ్ములు పుచ్చుకొని బ్రతుకుట పడుపుకూడు తినుడితో సమానమని అన్నాడట పోతన. తన కృతనిశ్చయాన్ని తెలిపి వంటగదిలోకి వెళ్ళాడట. అక్కడ పూజా మందిరంలో సరస్వతీదేవి విగ్రహంలో కన్నీరు కారుతున్నట్లు కనిపించిందట. అప్పుడు పోతన, కాటుక కంటి నీరు చనుకట్టు పయింబడ ఏల ఏడ్చదో కైటభ దైత్యమర్ధనుని గాదిలి కోడలా ఓ మదంబా ఓ హాటక గర్భురాణి నిన్ను నాకటికింగొనిపోయి అల్ల కర్ణాటకి రాటకీ చకులకమ్మ త్రిశుద్ధిగనమ్ము భారతీ. ఆ అని ప్రతిజ్ఞ చేసి ఆ తల్లిని ఓదార్చాడట. ఆ వాగ్దానాన్ని విన్న శారద సంతోషించి ఆశీర్వదించిందట.